అయ్యో ఏమండి, అయ్యో మీకు హుషారు వచ్చిందంటే చాలు ఇలా నా ప్రాణాలు తోడేస్తుంటారు.
ఇబ్బందిగా ఉంటే వద్దులేవోయ్.
నాకు జాలిగానే ఉంది. ఆడదన్నాక ఆ మాత్రం సిగ్గుపడద్దు.
ఏ బొంబాయ్,
ఛీ పోండి,
నిన్ను వదిలి ఎక్కడికి పోతాను? దగ్గరికి రమ్మంటుంటే అబ్బా ఊరికే ఉంటే అది శోభనం ఎందుకు అవుతుందంట?
కొంచెం ఊరుకుంటారా?
మడిచీర కట్టేసి వచ్చింది మహారాణి, అందాలే రాసిచ్చే నా ప్రేమ మాగాణి.
ఆహా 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 ఆహా,
మడిచీర కట్టేసి వచ్చింది మహారాణి, అందాలే రాసిచ్చే నా ప్రేమ మాగాణి.
అక్కడ తాకి ఇక్కడ తాకి ఏదో చేస్తారే,
ఇక ఇచ్చుకోవీడు నాకొచ్చినాదే మూడు.
మీ పట్టు చూసి మనసే పట్టు తప్పిపోయే నాకు.
బొంబాయి భామ, బొంబాయి భామ, బొంబాయి భామ, బొంబాయి భామ. మడిచీర గట్టేసి వచ్చింది మహారాణి.
అందాలే రాసిచ్చే నీ ప్రేమ మాగాణి.
అరే అబ్బాయి, 5 సవర్లు తగ్గాయిరా, దాన్ని తాకొద్దురా.
చెప్పండి, ఒంటి నిండా నగలు దిగేసుకొచ్చినా అన్నీ ఇక్కడ తీసే తీరాలని చెప్పండి.
ఇప్పుడు ఎందుకే గొడవ, తెల్లారి మాట్లాడుకోవచ్చుగా.
ఒరేయ్ సుంఠాయ్, దానికి కడుపు వచ్చిందంటే ఆ తర్వాత బంగారం రాదురా.
మీకమ్మ కావాలా, మీ అవసరానికి నేను కావాలా?
నువ్వే.
జాగ్రత్త అండి, మంచు విరిగిపోతుంది. బొంబాయి భామానకండి, పార్వతని పిలవండి.
పార్వతంటే వెక్స్ అంట, బొంబాయి భామ సెక్స్ అంట.
బిఏ బిఎల్ చదివారే కామసూత్రం చదివారా?
కామసూత్రం చదివాకే బిఎల్ చదివాన్ని.
వేళ పాడ లేకుండా ఏంటి గోల గోపాల?
ముద్దే పోని ఈ వేళ ముద్దుల్లోన తాపాలా.
భామ ఈ భామ గుండె నువ్వు గెలవాలా?
బొంబాయి భామ, బొంబాయి భామ, బొంబాయి భామ, బొంబాయి భామ.
మడిచీర కట్టేసి వచ్చింది మహారాణి.
అందాలే రాసిచ్చే నా ప్రేమ మాగాణి. భామా దామ్మా ఈడు జోడు నీ వంట లా పాయింట్ చెప్పానే.
ఆ శృంగారాల రంగంలో ఐపీ కోడు చూస్తారా?
అప్పీలింక లేదంట తప్పదంట నా రూటు.
కింద కోర్టు నాదైతే తమరిదేలే పై కోర్టు.
పప్పు నెయ్యి మనమంట గొప్పేనంట మనదంట.
చాలే తమరి శృంగారం సరసాలింక వద్దండి.
నిన్నే నిన్నే కన్నుల దాచానే. బొంబాయి భామ, బొంబాయి భామ, బొంబాయి భామ, బొంబాయి భామ. మడి చీరగట్టేసి వచ్చింది మగరాణి, అందాలే రాసిచ్చే నా ప్రేమ మాగాణి.
అక్కడ తాకి ఇక్కడ తాకి ఏదో చేస్తారే.
ఇక ఇచ్చుకోదు ఈడు నాకొచ్చినాదే మూడు.
నీ పట్టు చూసి మనసే పట్టు తప్పిపోయే నాకు.
బొంబాయి భామ, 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 బొంబాయి భామ.
ఏమిటండి, ఏమైంది?
కాళ్ళు, నా కాళ్ళు స్పర్శ లేకుండా పోయాయి.
స్పర్శలేవా? ఎక్కడ? ఇక్కడేనా? అంత వేళకోళమే మీకు.
నిజంగా నా కాళ్ళు కదలడం లేదు.
తమాషా ఏంటండి?
తమాషా కాదు, నిజంగా
బాగా నటిస్తారు. పైకి లేవండి, లేవండి, లేవండి.
కాదు బొంబాయి, నా కాళ్ళు కదలడం లేదు.
ఎక్కడా?
కాళ్ళు
ఏంటండి?
కాళ్ళు.
ఏంటండి?